నమస్తే, welcome to N today news.
GST తగ్గించి పేదలకి, పేద ప్రజలకి, పేద రైతాంగానికి కూడా ఎంతో మేలు చేశాయి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కూడా రైతుల అభివృద్ధిని, రైతు పేదరికాన్ని నిర్మూలించి రైతుల్ని పేదల్ని అభివృద్ధి చేయడం కోసం ఈ జీఎస్టీ తగ్గించడం సంతోషించదగిన విషయం. అట్లాగే ఈ జీఎస్టీ తగ్గించడంతో పాటు మన అధికారులకి నేను విన్నవించేది ఏంటంటే, ఒక ప్రొడక్షన్ వస్తుందనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ ఒక ట్రాక్టర్ ఉంది, ఒక ట్రాక్టర్కి ఒక ఎంఆర్పి అనేది డిసైడ్ చేస్తున్నారు. ఎంఆర్పి రేటు సుమారుగా 8.5 లక్షలు ఒక ట్రాక్టర్ అన్నారు అనుకోండి, అది 8.5 లక్షలు నా ఓటు దానికి చేస్తే మళ్ళా 50,000 తగ్గించిస్తున్నారు. అట్లా కాకోకుండా ఇప్పుడు మన ఎరువులకి ఏ విధంగా కేంద్ర ప్రభుత్వం ఎంఆర్పి అని ప్రకటించి ఆ బస్తా మీద ఏ విధంగా ఇచ్చిందో అంతకు తక్కువ ఇవ్వలేదు. ఎందుకంటే కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వాలు దాన్ని మినిమం వాళ్ళకి 10%, 15%, వాళ్ళకి 5% నాకైతే పూర్తి తెలియదు, కానీ ఇంత లాభం ఇస్తే చాలు, ఈ ప్రొడక్షన్ అమ్ముకుంటే ఇంత లాభం వస్తుంది కాబట్టి ఆ లాభం మధ్య వ్యాపారం చేసుకున్న సరిపోతుందని కేంద్ర ప్రభుత్వం ఏ విధంగా అయితే ఫిక్సేషన్ పెట్టిందో అదేవిధంగా ట్రాక్టర్లు కానివ్వండి, పురుగు మందులు కానివ్వండి, ఏ వస్తువులైనా సరే ఇతర ఇంప్లిమెంట్స్ కూడా మనం ప్రతి షాపు ప్రభుత్వం తిరగలేదు కాబట్టి మన రైతు భరోసా కేంద్రాలు ఇవన్నీ ఉన్నాయి, పంచాయతీలో రైతు సేవల కేంద్రాలు ఉన్నాయి, అట్లాగే సచివాలయంలో అనేక షాపు ఉన్నారు కాబట్టి సచివాలయంలో నాకు ట్రాక్టర్ కావాలి, ఫెర్గూసన్ ట్రాక్టర్ కావాలి, ఫెర్గూసన్ ట్రాక్టర్ ఇన్ని చేతులు మారేలాగా ఎందుకు అవకాశం కల్పించాలి ప్రభుత్వం? వాళ్ళ ప్రభుత్వమే దానికి ఒక పోర్ట్ ఇచ్చేసి మనం మన హార్స్ పవర్ కింద ప్రభుత్వం ఇచ్చిందనుకోండి, రైతుకి ఇచ్చే సబ్సిడీ కానీ పోర్టర్ కానీ నేరుగా రైతుకు ఉపయోగపడుతుంది కదా. ప్రభుత్వాలు ఈ దిశగా ఆలోచిస్తే రైతులు ఇంకా మేలు చేసినట్టు అవుతుంది. లేని పక్షంలో జీఎస్టీని చాలా మంది మనం ఎంత అవేర్నెస్ చేసినా కానీ, అధికారులు ప్రభుత్వం ఎంత అవేర్నెస్ చేసినా కానీ షాపులు అందరూ కూడా మనం పోయినసారి ఒక వస్తువు ఉంది, ఒక స్ప్రేయింగ్ ఉంది, 3,000కి ఇచ్చామన్నారు, అబ్బాయి తక్కువైంది కాబట్టి జీఎస్టీ తగ్గింది కాబట్టి 100 తగ్గించామంటారు, 200 తగ్గించమంటారు. రైతుకు పూర్తిగా తెలియదు. అసలు ఒరిజినల్ గా 3,000లోనే గతంలో ఇచ్చే దాంట్లోనే 2,500 కూడా ఇస్తున్నారు, 2,200 కూడా ఇస్తున్నారు. ఇది కట్టడి చేయాలంటే ఆన్లైన్ సిస్టమ్ అనేది ముఖ్యం. రైతు భరోసా కేంద్రాల్లో దీనికి ఒక ఫోల్డర్ పెట్టి ప్రతి వస్తువు కూడా ఎక్కడా కూడా రైతుకి నాణ్యత కలిగిన వస్తువులు కావాలంటే ప్రభుత్వం చేతుల్లోనే ఉంటుంది. ప్రభుత్వం దృష్టి పెట్టేసి ఒరిజినల్ గా కంపెనీలో ఉత్పత్తి అయిన వస్తువులకి పూర్తి నాణ్యతతోటి మన రైతు సేవా కేంద్రాల్లో కానించి పంచాయతీ కార్యాలయం నుంచి ఆన్లైన్ చేసుకుంటే వాళ్ళకి ఇమీడియట్లీగా నాణ్యమైన వస్తువులు వచ్చే విధంగా చేస్తే సబ్సిడీ నేరుగా ఆ రైతుకు వస్తుంది. కాబట్టి ఈ విధంగా అధికారులు కూడా కలెక్టర్ గారికి తెలియజేయాలి, మా వంతుగా మేము కూడా నాయకులందరూ కూడా తెలియజేస్తాం. ఆ విధంగా చేస్తే రైతుకి ఇంకా పరిపాలన దగ్గర తీసుకొచ్చి రైతుకి ఇంకా ఎందుకంటే నేరుగా కేంద్ర ప్రభుత్వం రైతుల మీద అభిమానంతో మన రాష్ట్ర ప్రభుత్వం కూడా పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు, అక్కడ మోడీ గారు అందరినీ కూడా రైతులకి మేలు చేయడం కోసం ఈ జీఎస్టీ తగ్గించిన విషయం చాలా సంతోషించదగ్గ విషయం. ఈ జీఎస్టీ తగ్గించడంతో పాటు ధరల నియంత్రణ కూడా చేయాలి, ఎంఆర్పీ మీద కూడా నియంత్రణ చేయాలని తెలియజేస్తాం.